జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము దైవాసుర సంపద్విభాగయోగము 24వ శ్లోకము. తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం కర్మ కర్తుం ఇహ అర్హసి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ దైవాసుర సంపద్విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఏది చెయ్యాలి ఏది చెయ్యకూడదు అన్న విషయములో నిర్ణయం తీసుకోవాలంటే వేదమునే సంప్రదించాలి. ఎందుకంటే వేదమే పరమ ప్రమాణం. ఇక ఆ వేదం ఏం చెయ్యమని చెబుతుందో దానినే చేస్తూ ఉండాలి అంటూ శ్రీకృష్ణ భగవానుడు వేదము అంటేనే తన ఆదేశమని, తన ఆదేశాలే పరమ ప్రమాణములు అని, ఏం చెయ్యాలి ఏం చెయ్యకూడదు అన్న విషయములో నిర్ణయం తీసుకోవాలంటే తన ఆదేశ రూపమైన వేదశాస్త్రాన్నే సంప్రదించాలని, లేదా వేదము తన యొక్క విజ్ఞానాన్ని ఇతిహాసములు, పురాణములు, ధర్మశాస్త్రముల ద్వారా మనకు సులభంగా అందచేస్తుంది కనుక వాటిని కూడా ప్రమాణములుగా స్వీకరిస్తూ వాటిలో చెప్పిన సత్కర్మలనే చేస్తూ ఉండమని శ్రీకృష్ణ భగవానుడు స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ వేదము చేయకూడదు అన్నటువంటి కర్మలను చేస్తే అవి ఏ ఫలితాన్ని ఇవ్వవు కనుక వేదములోనూ వేదాన్ని విస్తరించి సులభంగా అందించే రామాయణ, మహాభారత, భాగవత ఇంకా ఇతర పురాణాలు, ధర్మశాస్త్రాలలో చెప్పబడినటువంటి సత్కర్మలను ఆచరిస్తూ శ్రీకృష్ణ భగవానుడి ఆదేశాలను పాటిస్తూ శ్రీమద్భగవద్గీతను వింటూ, చదువుతూ, పాటిస్తూ, నలుగురికి పరిచయం చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. తస్మాచ్ఛాస్త్రం ప్రమాణంతే కార్యాకార్యవ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా.
హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, చతుర్ముఖ బ్రహ్మ, ఇంద్రాది దేవతలు వారందరూ కలిసి కార్యవైకుంఠములో అజితుడు అనే పేరుతో వేంచేసి ఉన్న శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. కార్యవైకుంఠములో ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. సత్వం నో దర్శయాత్మానం అస్మత్కరణగోచరం ప్రపన్నానాం దిదృక్షూణాం సస్మితం తే ముఖాంబుజం.
ఓ దేవదేవా, మేము నిన్నే శరణు వేడుకుంటున్నాము తండ్రి. అనంతమైన కళ్యాణ గుణములు కలిగిన నీ దివ్యమంగళ విగ్రహమును దర్శించటం కోసమని మేము నిన్ను శరణు వేడుకుంటున్నాం. మా నేత్రములకు, మా ఇతరమైనటువంటి ఇంద్రియములకు నీ దివ్యమంగళ విగ్రహము అంతా గోచరము అయ్యేటట్టు చెయ్యవా తండ్రి. చిరుమందహాసముతో నిండినటువంటి నీ ముఖమండలాన్ని, నీ దివ్య ముఖారవిందాన్ని మాకు దర్శింపచేయవా తండ్రి. భగవన్, నువ్వు నీ ఇచ్ఛానుసారముగా, నీ సంకల్పానుసారముగా ప్రతి యుగములో రకరకాల స్వరూపాలను దాలుస్తూ, రకరకాల అవతారములను దాలుస్తూ అసాధ్యమైనటువంటి, అసాధారణమైనటువంటి దివ్యమైన చేష్టితములను నువ్వు చేస్తూ ఉన్నావు కదా తండ్రి. ఆ దివ్యమైనటువంటి లీలలు, ఆ చేష్టితములు అన్నీ మా కోసమే కదా నువ్వు చేస్తూ ఉన్నావు. భగవన్, మేము చేస్తూ ఉన్నాం కొన్ని పనులు. మేము చేసేటటువంటి పనులు వాటిల్లో కష్టం ఎక్కువ. ఈ ఇంద్రియములను సుఖింపచేయటం కోసమని సంపత్తులను కూడబెడుతూ ఉంటాం. అనేకమైనటువంటి కఠినమైనటువంటి పరిశ్రమ చేస్తూ ఉంటాం మేము. అయితే అంత కష్టపడినా కూడా ఫలితం అంత సంతృప్తికరంగా ఏమీ ఉండదు. ఒక్కొక్కప్పుడైతే చేసేటటువంటి మేము చేసే కార్యాలు నిరాశనే కలిగిస్తూ ఉంటాయి. కానీ భగవంతుడా, నీ సేవ కోసమనే జీవితాన్ని అంకితము చేసిన భక్తులు ఏమాత్రము కష్టపడకుండానే అద్భుతమైనటువంటి ఫలితాన్ని సాధిస్తూ ఉన్నారు కదా. ఆ ఫలితాలు వారి వారి అంచనాలకు కూడా మించిపోయి ఉంటాయి కదా. ఆ రకంగా నీ స్తోత్రము, నీకు నమస్కారము ఒక్కసారి చేసినా సరే అద్భుతమైనటువంటి అధికమైనటువంటి ఫలము లభిస్తూ ఉంటుంది కదా. అంటే ఏ కొద్దిపాటి పరిమాణములో నీకు సేవ చేసినా అది ఏనాడు వృధా కానే కాదు. ఓయి భగవంతుడా, నమస్తుభ్యం అనంతాయ, నువ్వే ఈ సకల లోకాలకు మూలం. చెట్టుకి మొదట పోస్తే నీరు అది ఈ చెట్టులో ఉండేటటువంటి కొమ్మలకు ఆకులకు అంతటా ఏ రకంగా చేరుతుందో ఆ రకంగానే నిన్ను ఆరాధన చేస్తే, ఏవం ఆరాధనం విష్ణోః సర్వేషాం ఆత్మనశ్చ హి.
నిన్ను ఆరాధించటము వలన అది సకల లోకారాధనము అవుతుంది, సకల ఫలప్రదము అవుతుంది కదా. అట్లాంటి ఓయి భగవంతుడా, నీకు మేము వందనములు సమర్పిస్తున్నాము తండ్రి అంటూ దేవతలంతా భగవానుడిని, చతుర్ముఖ బ్రహ్మతో పాటు భగవానుడిని ప్రార్థన చేశారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము 24వ శ్లోకము. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్యవ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్యవ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.